నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
సిద్ధిత్రయం అంటే ఏమిటి గురుగారు? మంత్రసిద్ధి అంటే ఏమిటి? ఈ మంత్రసిద్ధి అందరూ పొందగలరా? ఆ మంత్రసిద్ధి పొందాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలంటారు?
చాలా మంచి ప్రశ్న అండి. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. చాలా అద్భుతమైన ప్రశ్న, అందరికీ ఇప్పుడు కావాల్సినటువంటి ప్రశ్న కూడా.
ఓకే గురుగారు.
సిద్ధిత్రయము అని ఉంటాయి. సాధారణంగా అష్టసిద్ధులు అని ఉంటాయి, 8 రకాల సిద్ధులు అని ఉంటాయి. అవి అమ్మవారి ప్రసాదితం అనేక రకాలుగా వాటిని సాధించుకునే విధానం అదంతా వేరుంది. అయితే అసలైన ఈ సిద్ధిత్రయం అంటే ఏమిటో మీకు సంక్షిప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. 3 రకాల సిద్ధులు అని అర్థం. సిద్ధిత్రయము అంటే 3. ఏమిటవి? ఒకటి కామ్యసిద్ధి, రెండవది మంత్రసిద్ధి, మూడవది మాతృసిద్ధి. కామ్యసిద్ధి, మంత్రసిద్ధి, మాతృసిద్ధి అని అర్థం. ఇప్పుడు ముందుగా కామ్యసిద్ధి. కామ్యసిద్ధి అంటే ఏమిటి అంటే, ఇప్పుడు మీరు ఒక ఏదో మీకు ఒక కోరిక ఉంది, మీకు సంతానం కావాలి, లేదా వివాహం కావాలి, లేదా ఇంకేదో ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదా ఏదో ఇంకొక ఉద్యోగం రావాలి, ఏదో ఒక చిన్న కోరిక ఉన్నది మనస్సులో.
అవును గురు.
ఈ కోరికను లేదా లోకశ్రేయస్సును కోరుతూ ఏదో ఒక కోరిక ఉన్నది. ఈ కోరికను మీరు నెరవేర్చుకోవాలి అనుకోవాలనుకోండి, అనేక రకాలుగా మీ శ్రమంతో చేస్తారు. చేసే దైవ బలం కూడా మీకు కావాలని ఎదురు చూస్తారు కదా.
అవును గురు. అవును అవును.
దానికోసం ఏం చేస్తారు? మీరు ఒక కర్మను ఏదైనా ఆచరిస్తాం, అవునా? ఓ హోమమో లేదా అంటే ధార్మికంగా sanathana darmam అదే చెప్పింది కదా. మన సనాతన ధర్మంలో అనేక రకాల కర్మలను ఆచరిస్తాం. ఒక్కొక్క దానికి ఒక కామ్యమునకు ఒక్కొక్క సిద్ధిని ఆ యొక్క ఆయా కామ్యాలను సిద్ధి పొందడం కోసం మనం ఈ కర్మలను ఆచరిస్తాం.
అవును గురు.
ఎందుకు ఆచరిస్తామంటే సమ్యక్ కల్ప ఇది సంకల్ప, అంటే నేను ఈ కర్మను ఆచరించదలిచాను అని సంకల్పించుకోవడమే సంకల్పం. అలాంటి సంకల్పాన్ని చెప్పి, అంటే నాకు ఫలానా ఆయుష్యాభివృద్ధ్యర్థం, ఆయుష్ కొరకు నేను ఫలానా కర్మను చేస్తున్నాను, మృత్యుంజయ హోమాన్ని చేస్తున్నాను, అదే ఫలానా ధనప్రాప్తి కోసం ధనాభివృద్ధ్యర్థం, వ్యాపారాభివృద్ధ్యర్థం, లేదా ఫలానా నరదోష నివృత్త్యర్థం అని ఇలాంటి మనం ఏదైతే సంకల్పములు చెప్తూ ఆయా హోమాలు చేస్తామో, హోమాలు మీరు ఎలా చేస్తారు? ఎవరినైనా ఒక బ్రాహ్మణుని పిలుచుకొని వారి చేత, అంటే ఆయా శాస్త్ర ధర్మాలు తెలిసినటువంటి వాడిని కూర్చోబెట్టి అతనికి వరుణ అంటే బాధ్యతనిచ్చి కూర్చోబెట్టి, అయ్యా మేము ఫలానా కామ్యం నిమిత్తం మేము ఈ హోమం చేయదలిచాం, మాకు చేయడం తెలియదు కాబట్టి మా వంతుగా మీరు చేయండి అంటూ ఒక వరుణ అంటే బాధ్యతనిస్తారు.
బ్రాహ్మణులు. అవును. అవును గురుగారు. అవును
వరుణ అంటాం దాన్ని.
అవును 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 గురు.
ఈ వరుణను ఇచ్చి మీరు చెయ్యండి అని వారికి ఈ కర్మను అప్పచెప్తాం, అవునా?
అప్పచెప్తా.
మీరేం చేస్తారు? వారు చెప్పిన విధంగా మీరు కూర్చొని ఆయా కర్మలనన్నీ కూడా శాస్త్రోక్తంగా, శాస్త్రం ఏం చెప్పిందో, ధర్మం ఏం చెప్పిందో దానికి అనుగుణంగా కర్మలు చేస్తాం.
అవును గురు.
అంటే కామ్యసిద్ధి కోసం మనం చేసేటువంటి కర్మలు ఇవి.
ఆయా కర్మల వల్ల మనకు కామ్యం నెరవేరుతుంది కదా. కొంచెం నిదానంగా అయినా ఈ కామ్యాలు నెరవేరుతాయి. అయితే వెంటనే మీరంతటా మీరు ఈ కామ్యసిద్ధి కోసం ఇలాంటి మంత్రాలను నేర్చుకొని వెంటనే నాకు ఫలానా కామ్యం కావాలి కదా అని చెప్పి వెంటనే మీరు ఈ మంత్రాలను నేర్చుకొని ఆయా ప్రయోగాలు చేయలేరు కదా. మీరు ఆల్రెడీ ఆయా మంత్రములు తెలిసినటువంటి వాళ్ళని ఆ బ్రాహ్మణుని పిలుచుకొని చేస్తారు కదా. అయితే ఇప్పుడు ఇలా ఒక హోమం వల్ల లేదా ఒక కర్మ వల్ల మనకు సిద్ధింపబడేది కామ్య సిద్ధి అయితే ఆల్రెడీ మంత్రము అతనికి సిద్ధింపబడి ఉన్నది. అర్థమైందా? ఆయనకు ఉపనయనము అనేటువంటి సంస్కరణ వల్ల ఆయన మంత్రాన్ని గ్రహింపజేసుకొని ఆ ఉపనయనం నాటి అంటే 7 సంవత్సరాలు 8 సంవత్సరాల నాటి నుండి ఇప్పటి వరకు కూడా ఆయన అనేక సంవత్సరాలు అన్ని సంవత్సరాల పాటు కూడా ఆయన మంత్రజపం చేసి ఆ మంత్రాన్ని ఆయన సిద్ధి పొంది ఉన్నాడు. అర్థమైందా? అలాగే వేద మంత్రాలు చదువుతూ వేద మంత్రాలని వాటిని అభ్యసించి ఆ మంత్రాన్ని ఎలా గ్రహించాలో దాన్ని ఎలా ప్రయోగం చేయాలో అతనికి తెలిసి ఉన్నది కాబట్టి అంటే ఆల్రెడీ ఆయన మంత్రసిద్ధి కలిగినటువంటి వాడు. మంత్రసిద్ధి ఎలా కలుగుతుందంటే ఏ మంత్రమైనా ఆ మంత్రమునకు కొన్ని అక్షరాలని ఉంటాయి, ఇంత సంఖ్యలో అక్షరాలు ఉంటాయి. ఉదాహరణకు గాయత్రి మంత్రం తీసుకుందాం. గాయత్రి మంత్రాన్ని ఎందుకు తీసుకొని చెప్తున్నానంటే సమస్తమైన మంత్రములకు మూలదేవత అయి ప్రకాశిస్తుంది కాబట్టి వేదమాత గాయత్రీదేవి ప్రధానము అని చెప్తుంది. వేదమాత గాయత్రీదేవి యొక్క ఈ మంత్రం యొక్క అక్షరాలు 24. 24 లక్షల సార్లు జపం చేస్తే ఆ మంత్రము అతనికి సిద్ధిస్తుంది. ఇది ప్రమాణం, మంత్రసిద్ధి యొక్క ప్రమాణం. అంటే అక్షర లక్ష జపం చేస్తే ఆ మంత్రం సిద్ధిస్తుంది. అక్షర లక్ష వెంటనే చేయగలుగుతాడు ఆయన. మన కామ్యం ఉందని చెప్పి ఆయన వెంటనే అక్షర లక్ష జపం చేసేస్తే అంటే 24 లక్షల జపం చేసి వచ్చి కామ్యం కోసం చేయడు కదా. 24 లక్షల జపం చేయాలంటే ఆయన కొన్ని సంవత్సరాలు తపస్సు చేయాల్సి ఉంటుంది. అంటే కొన్ని సంవత్సరాల కాలం పాటు ఆయన ఆయా సంఖ్యలు చేయాల్సి ఉంటుంది. ఈ ప్రస్తుత ఆధునిక యుగంలో ఇంకా కష్టం. రోజు ఎప్పుడో 8 సంవత్సరాలు ఆయనకు ఉపనయనం అయితే ఇప్పుడు 20-30 సంవత్సరాల వయస్సుకి రోజు త్రికాల సంధ్యావందనంలో అప్పుడప్పుడు సహస్ర గాయత్రి చేస్తూ ఇలా చేస్తూ వస్తున్నటువంటి సంఖ్య వల్ల ఈ అక్షర లక్ష పూర్తవుతుంది. అంటే ఎప్పుడో కానీ ఆయనకి ఈ మంత్రసిద్ధి అంటూ జరగదు. అలా మంత్రసిద్ధి ఉన్నటువంటి వాడి చేత కామ్యములు చేయించుకుంటూ ఉంటాం. ఇదే ధర్మం. నాకు కామ్యం కావాలంటే వెంటనే నేను మంత్రాన్ని పొంది నేను ఆయా కామ్యాన్ని పొందలేను కదా. కాబట్టి మంత్రసిద్ధి ఉన్నటువంటి వాడి చేత కామ్యాలు చేయించుకుంటాం. మంత్రసిద్ధి అంటే అక్షర లక్ష జపం చేసి ఆయన కూడా ఏదో ఊరికే ఒక్క రోజులో వచ్చింది అయితే కాదు. అలా మంత్రసిద్ధికి కూడా కొంచెం అర్హత ఉండాలి. మంత్రసిద్ధి నేరుగా నేను మంత్రం ఆ సిద్ధులు పొందాను ఈ సిద్ధులు పొందానని కాదు. ఇన్ని లక్షల సార్లు జపం చేస్తే తప్ప మంత్రం అంటూ సిద్ధింపబడదు. అర్థమైందా? ఇక మూడవది మాతృసిద్ధి అని ఉంటుంది.
మాతృసిద్ధి అంటే ఏమిటి? ఈ మంత్రమునకు ఏ దేవత అయితే అధిదేవతగా ఉన్నదో ఆ అమ్మవారు సిద్ధింప, ఆయా దేవత మనకు సిద్ధించడం. అంటే ఇప్పుడు 24 గాయత్రీదేవే ఉందనుకుందాం. గాయత్రి అమ్మవారు 24 లక్షల సార్లు జపం చేస్తే ఏదైతే మంత్రం సిద్ధిస్తుందో అక్షర కోటి చేస్తే మాతృసిద్ధి కలుగుతుంది. అక్షర కోటి జపం చేయాలంటే 24 కోట్లు జపం చేయాలంటే సుమారుగా ప్రతిరోజులో 20 గంటలు శ్రమించి 50 నుంచి 60 సంవత్సరాలు చేస్తే తప్ప అన్ని కోట్ల సార్లు జపం కాదు. అంటే రోజు 20 గంటలు, 4 గంటలు మాత్రమే నిద్రపోయి 50 ఏళ్ళు 60 ఏళ్ళు తపస్సు చేస్తే తప్ప అక్షర కోటి కాదు. అలా సిద్ధి పొందినవాడు మాత్రమే సిద్ధులుగా, సిద్ధ గురువులుగా అవుతారు. వాళ్ళు నిజమైనటువంటి అంటే మాతృసిద్ధి కలిగినటువంటి వాళ్ళు సిద్ధ గురువులు అని చెప్పారు.
ఓకే.
వాళ్ళు ఆయా స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు అనమాట. అలాంటి వాళ్ళు సిద్ధయోగులు అంటాం. అదే కాకుండా అష్టసిద్ధులు అని ఉంటాయి. వాటిని కూడా గ్రహించినటువంటి వాళ్ళు, అందులో ఒకటి ఏదో ఒకదాన్ని పొందినటువంటి వాళ్ళు సిద్ధులు అంటారు. ఒక సిద్ధిగా కావాలంటే ఇన్ని సంవత్సరాల శ్రమ ఉంది. అంతేగాని నేరుగా ఏదో నేను సిద్ధి పురుషుణ్ణి, నేను మంత్రాలు సిద్ధింపజేసుకున్నాను అని అనుకున్నంత మాత్రాన ఈ చూడండి ఎంత శ్రమ ఉందో. ఇన్ని లక్షల సార్లు, ఇన్ని కోట్ల సార్లు జపం చేస్తే తప్ప ఆయా దేవతలు మనకు సిద్ధింపబడవు.
ఓకే.
ఇలాంటి కాలంలో, ఇలాంటి ఆధునిక కాలంలో చాలా ఎక్కువ శ్రమ చేయాల్సి ఉంటుంది. ఇంకా అనేక రకాల అరిషడ్వర్గాలన్నింటి జయించాలి. కామక్రోధ లోభాది అనేక రకాల కర్మలన్నింటినీ జయించే ఆ సిద్ధులను మనం పొందాలి. ఎవరు పడితే వారు చేయవచ్చునా అంటే ఎవరు మంత్రానికి అర్హత్వం ఉంటుంది అంటే ఈ వేద మంత్రాలకు అర్హత అంటూ ఉపనయనము అనేటువంటి సంస్కరణ ఉంది. వేదమంత్రాన్ని గ్రహించాలంటే, వేదమంత్రాన్ని జపం చేయాలన్నా ఉపనయనము అనేటువంటి ఒక అధికారము బ్రాహ్మణుడికి ఉపనయనంతో ఆ అధికారం వస్తుంది. క్షత్రియ వైశ్యులు కూడా ఆయా కర్మలు అలా వస్తాయి. ఇక ఎవరు పడితే వారు ఈ వేద మంత్రాలు జపం చేయడానికైతే అధికారం లేదు. కానీ ఈ మూల మంత్రాలు ఏవైతే ఉన్నాయో, లేదా బీజాక్షర మంత్రాలు అంటాము, ఈ బీజాక్షరాలు ఏవైతే ఉన్నాయో తను శుచిగా శుభ్రతగా ఉండి ఒక మంచి గురువును ఆశ్రయించి ఆ గురుముఖతగా ఆయా మంత్రాలను స్వీకరించి తంత్ర మార్గంలో ఆయా స్థితులను, ఆయా గమ్యాలను చేరుకోవచ్చు. కేవలం మంత్ర విధానంతోనే కాదు, మంత్ర విధానం ఒకరికైతే అనేక రకాల మార్గాలు గమ్యానికి చేరుకోవడం. గమ్యం అంటే ఏమిటి? ఆత్మసాక్షాత్కారాన్ని పొందడం, ఆ పరమేశ్వరుణ్ణి, ఆ చైతన్య శక్తి ఏదైతే ఉందో దాన్ని దర్శించడం, దాంట్లో ఐక్యమైపోవడమే మన గమ్యం కదా. అది ఏ రకంగా వెళ్ళినా అక్కడికే కదా. అనేక రకాల మార్గాలు ఉన్నాయి. అలాంటిది మంత్ర మార్గం ఒకటైతే తంత్ర మార్గం అని, ఇంకో రకంగా ధ్యాన మార్గం అని, ధ్యానంతో కూడా వెళ్ళవచ్చు. మానసికమైనటువంటి ధ్యానంతో కూడా, ఓంకార ధ్యానంతో కూడా వెళ్ళవచ్చు. ప్రతి ఒక్కరు చేసుకోదగినటువంటి మంత్రం ఓంకారం. అన్ని మంత్రాలకు మూలమైనటువంటిది ఓంకారం.
అవును గురుగారు.
అలా ఓంకార మంత్రంతో కూడా ధ్యానం చేసుకొని మోక్షాన్ని పొందినటువంటి వాళ్ళు చాలామంది. రామకృష్ణ పరమహంస వారు కేవలం ఓంకారనాదం చేస్తూనే వారు అమ్మవారిని దర్శించారు.
అవును గురుగారు.
కేవలం ఓంకారనాదమే. శంకరాచార్యుల వారు కూడా ప్రణవనాదాన్నే ప్రతిపాదించారు. అలాగా ఇలా వ్యక్తిగతమైనటువంటి ఎవరైనా ఒక అనుష్ఠానం తీసుకొని చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక గురుముఖత మనకు అర్హతను బట్టి ఇస్తారు వారు కూడా. గురుముఖత కొన్ని రోజులు శ్రమించి ముందు ఆ మంత్రాన్ని అర్థం చేసుకొని ఆ మంత్రాన్ని అనేక లక్షల సార్లు జపం చేస్తే తప్ప ఆ మంత్రము సిద్ధించదు. నేరుగా మంత్రాన్ని ఇలాంటి వేద మంత్రాలను విడిచిపెట్టి మిగతా ఏ మంత్రాన్నైనా సరే వెంటనే ఒక గురుముఖత తీసుకొని ఎవరైనా చేయవచ్చు. దానికి ఎటువంటి నియమ నిబంధనలు అంటూ లేవు. కాకపోతే చేసేటప్పుడు మాత్రం గురువు ఏ నియమాలు పెడతాడు, అతనికి మంత్రం ఇచ్చేటప్పుడు తాను ఏ నియమాలైతే పెట్టి ఇస్తాడో, ఎందుకంటే ఆ మంత్రము యొక్క నియమాలు అతనికి మాత్రమే తెలుసు. అతను ఆయా మంత్రాన్ని సిద్ధి పొంది ఉన్నాడు కాబట్టి, మంత్ర సాధన అతను చేసి ఉన్నాడు కాబట్టి, ఆ మంత్రం అతనికి పట్టుంది కాబట్టి, అతను చెప్పినటువంటి మార్గంలో వెళ్ళినటువంటి వాళ్ళు అనుసరించడం వల్ల సిద్ధి పొందుతారు. వాళ్ళు కూడా ఆ గమ్యాన్ని చేరుకోగలుగుతారు. అంతే, ఎవరైనా చేసుకోవచ్చు మంత్రాన్ని.
ఓకే గురుగారు, మంచి విషయాన్ని, చాలా చక్కటి విషయాన్ని చాలా చక్కగా వివరించారు.
సంతోషం.
ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.